Hi mama, welcome back to our channel. మనకైతే సిఎస్ ర్యాంక్ రీసెట్ అయింది. నాకైతే మాస్టర్ సెవెన్లో ఉన్నింది, అంటే సెవెంటీ ఫోర్ స్టార్స్లో ఉన్నింది. మనకైతే కోబ్రా ఎక్కువ వాడిండేనంట ఎంపీ ఫార్టీ. నాకైతే మాస్టర్ సెవెంటీ ఫోర్ స్టార్స్లో ఉన్నింది మామ. ఎంత పడుతుందో చూద్దాం రండి. మనకైతే సీజన్ థర్టీ ఫైవ్ సీజన్ అంట మాస్టర్ మామ. మనకైతే డైమండ్ టూకి అయితే పడింది సిఎస్ ర్యాంక్లో. మనమైతే ఏం లేట్ చేయకుండా మ్యాచ్లోకి వచ్చేసాం. మ్యాచ్లోకి వచ్చేసినాక కార్నర్లో ఒకడు వచ్చాడు, వచ్చేసాడు. అదే అదే వదిలాడు స్కైలర్, స్కైలర్ వదిలాడు. రా మామ, ఓపెన్కి రా, ఓపెన్కి రా, ఓపెన్కి రా మామ. ఏందయ్యా ఒక్కరు ఓపెన్కి వచ్చారు. చ పడిపోతుంది. ఎలా ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, లాస్ట్కి వెళ్ళాలి.
First Doom.
ఏం మాత్రం లేట్ చేయకుండా వెళ్ళాలి. అయ్యో దొరికిపోయినామా. అబ్బా ఏం లేకరా నాయన, దొరికిపోయినాం దొరికిపోయినాం దొరికిపోయినాం. చెక్కేశారు మనోళ్ళు. జఫా మైసన్స్ మామ, హిందీలో ఏమంటే అది మాట్లాడతారు, మాట్లాడుకుంటారు. ఒకడు తెలుగుడే మనోడే. నైస్ బ్రో, బాగా వాడిని చెక్కేగా, వాడిని చెక్కేసాగా. ఓ సార్ మామ మనోడిని. ఎలా మామ ఇట్లా రబాడా ప్లేయర్లు వస్తే? ఆపోజిట్ సెవెంటీ లెవెల్ ప్లేయర్ వచ్చినాడు మామ.
I can take you all by myself.
అవి this మామ.
I need nobody. Let's go again.
Decide అయితే ఎత్తినాం మనమైతే. మన స్క్వాడ్ ఏమమ్మా, కానీ వాళ్ళిద్దరు వేరే వాళ్ళు. వీళ్ళిద్దరు ఉన్నారు చూడు, ఒకే క్యారెక్టర్ ఇద్దరు. వాళ్ళు మన టీం కాదు. ఒకడున్నాడు ఏ సెవెన్ అని, అతను మన టీమే.
Okay okay sir, okay sir.
మనమైతే ఇంకేం లేట్ చేయకుండా దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. దగ్గరికి రా వచ్చేసిన ఎవరు ఏమీ రాలేదు. ఓడి అమ్మ ఓడి అమ్మ నన్ను చెక్కేశారు వీళ్ళు, పక్కా చెక్కేశారు. ఒక్కరికన్నా వన్ ట్యాప్. ఓ ఒకరికన్నా బుల్లెట్ తగలొద్దారా. ఆహా ఒక బుల్లెట్ అంతా గోడకు పోతున్న బుల్లెట్. ఆ చెక్కేసా. ఈ జఫా మైసన్ వచ్చి వెనకాల చెక్కేసాను అమ్మా.
చెయ్యి మన వాళ్ళు కొడతారా?
अबे मैक्स सेवन यार।
మనోడు ఒకడు చచ్చా పోయి.
Double takedown.
మన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. మనోని చూద్దాం. మనోడు పోయిండాడు. మనోడు మనోడు చెక్కుతాడా? అబ్బా చెక్కేసా చెక్కేసా బాగా చెక్కేసా. ఓకే, మనోడైతే ఏం లేట్ చేయకుండా వాంచి పారేసినాడు.
Takedown.
O P bro.
Nice bro, wonderful gaming.
Good job.
ఇందాక చెప్పడం మర్చిపోయా మామ, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తాను లేదు మామ. లైక్ చేయండి మామ ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు, లైక్ చేయండి మామ అంతే. సబ్స్క్రైబ్ చేయండి అది వద్దనలేదు, కానీ లైక్ చేయండి మామ, ఓకేనా? లైక్ చేయండి. నెక్స్ట్ మనకైతే ఇది ఏదో హై స్కూల్ మ్యాప్ వచ్చింది. ఈ హై స్కూల్ మ్యాప్లో ఎలా చెక్కించుకుంటామో చూడండి. మనకైతే ఫుల్ డ్యామేజ్ కొడితే మా ఎన్ని కొట్టేశాడు. ఎన్ని కాదు సారీ, మా టీమ్మేట్.
Head.
Doom.
Story.
మనకైతే ఎన్ని దొరికింది.
Bro, enemy.
మనకైతే వెళ్ళాము ఎనిమిస్ దగ్గరికి డైరెక్ట్ వెళ్దాము. ఎనిమి నన్ను కొట్టేయచ్చు. ఆ రెడ్ వచ్చింది కాబట్టి నేను వెళ్ళిపోతుంది. ఇక్కడైతే మ్యాక్స్ సెవెన్ దింపేసినాడు.
Double takedown.
మన వాళ్ళు అయితే ఏమాత్రం లేట్ చేయకుండా కొట్టి పారేసినారు.
Good job.
అసలు ఎలా మామ ఇంతలా రబాడా ప్లేయర్లు వస్తే ఎట్లా మామ నన్నే టార్గెట్ చేస్తున్నారు మామ వాళ్ళు.
I may not be a game master, but I am a master of games.
थोड़ा।
నేనేం వాళ్ళకి ఏం చేయలేదు మామ, నన్నే టార్గెట్ చేస్తున్నారు ఎలా మామ? కామెంట్లో చెప్పండి ఏమన్నా ఏమన్నా కామెంట్ చేస్తే కదా మామ ఛాలెంజెస్. ఎవరు కామెంట్ చేయరు, వీడియోగా చూస్తారు. కామెంట్ ఒక కామెంట్ చేసేయండి మామ, ఒక్క నిమిషంగా పట్టేది కామెంట్కి, ఒకే ఒక కామెంట్ చేసేయండి ఓకేనా? మనమైతే ఏమాత్రం దిక్కు దివాణం లేకుండా రష్ అయితే వెళ్తున్నాం.
ఆరు నూరైనా నూరు ఇన్నూరైనా ఎట్లాంటి విషయాలా?
మనోడు ఎవడో రాలేదు ఎనిమి. మనోడైతే మన దగ్గరికి వచ్చాడు. మనోడు ఏమాత్రం లేట్ చేయకుండా డ్రాప్కి వెళ్ళిపోయినాడు. డ్రాప్కి వెళ్ళిపోయి నేను నేట్ కుక్ చేసి వానికి పర్లేదు మామ. ఛే what the ఏ ఏ ఏ ఓ ఎంకమ్మ ఉండా.
नहीं हूँ।
అబ్బా what the lag మామ. ఈ ల్యాగ్ ఇష్యూ ఉంటే ఈ అప్డేట్ వల్ల ఏం చెప్పలేకపోతున్నాం మామ. What do మామ.
Help me!
మనకైతే రౌండ్ వచ్చింది, తప్పకుండా రౌండ్ వచ్చింది. ఈ రౌండ్ గెలిస్తే బుయ్యా అన్నమాట. ఈ రౌండ్ గెలుస్తాము, ఓడతాము ఎవరికి తెలుసు.
I may not be a game master, but I am a master of games.
ఓకే మామ, కామెంట్ చేయండి తప్పకుండా. మీకేమైనా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.
Thanks.
ఇట్లు మామ కామెంట్ చేశారుగా, సబ్స్క్రైబ్ చేసుకుంటారు మామ. మీరు చాలా మంచోళ్ళు, సబ్స్క్రైబ్ పక్కా చేసుకుంటారు. నా వీడియో చూసేవాళ్ళు నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ పక్కా చేసుకుంటారు. అంత మంచోళ్ళు నా వీడియో చూసేవాళ్ళు. నమ్మకం ఉంది మామ, నమ్మకం ఉంది. ఓకే, మనకైతే వెళ్తున్నాం. ఒరే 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 చెక్కేసినారు మామ, చెక్కేసినారు. మనోళ్ళు అయితే ఉన్నారు.
Double takedown.
మనోడైతే సుత్తితోనే వదిలేసినాడు.
मेरा एज है,
ఇంకొకడైతే
एज है ब्रो, मैं ब्रो ब्रो मैं
వెళ్తున్నాడు. ఇంకా
Triple takedown.
इसलिए।
ఏంది ఏసేమో అన్న, ఏసీ అనేది. ఓకే, మనోడు ఫుల్ డ్యామేజ్ ఇచ్చినాడు. ఆ అన్న అయితే ఏసి కొట్టేసినాడు. వావ్, ఏసి వచ్చింది. ఇది అయితే ఏమాత్రం లేట్ చేయకుండా కొట్టేసినాడు. మనమైతే ఏం లేట్ చేయకుండా రెండు స్టార్లు వచ్చింది. మనమైతే ఏం late చేయకుండా ఇంకొక మ్యాచ్లోకి వెళ్ళిపో.
But I am a master of games.
మిమ్మల్ని మరింత మరి మరొక కితా ఓకేనా. ఏవి అయితే కంపల్సరీ ఉంది మామ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నమ్మకం ఉంది మామ. చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని నమ్మకం ఉంది.
Go for the airdrop.
okay మామ, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆశలంతా మీ మీద పెట్టుకోండి. సబ్స్క్రైబర్స్, my dear subscribers, మీ మీదే ఉండేది మొత్తం మీ మీదే మామ. మీరు కన్నా సబ్స్క్రైబ్ చేసి నన్ను అట్లా మోటివేట్ చేస్తే మీకు మరింత మంచి కంటెంట్ అయితే మీ ముందుకు తెస్తాను నేను. ఓకేనా, సబ్స్క్రైబ్ చేసుకుంటారు మామ, మీ మీద నాకు నమ్మకం ఉంది. అలాగే లైక్ చేయండి మామ, మర్చిపోకుండా లైక్ చేయండి. ఓకేనా. మనకైతే ఒకరిని నాక్ చేసిన ఒక కిల్ వచ్చింది.
First Doom.
ఎలా మామ కొట్టేసినాడు అసలు నేను చూసుకోవడం లేదు మామ అని.
Double takedown. Double takedown.
అక్కడ కూర్చొని చూడండి మామ, ఎలా మామ మనకైతే
Thanks. Resources here.
I may not be a game master, <laughs> but I am a master of games.
Resources here. Resources here. Need equipment.
మనోళ్ళు అయితే చాలా చాలా
Follow me.
మంచి లో ఉన్నారు మామ. మనోళ్ళు మన టీమ్మేట్స్ చాలా బాగా ఆడుతున్నారు మామ.
Follow me.
నిజంగా చెప్తున్నాను, చాలా బాగా ఆడుతున్నారు.
Go for the airdrop.
మన వాళ్ళకి ఏమీ పేరు పెట్టే పని లేదు, చాలా బాగా ఆడుతున్నారు. ఆహా, మంచి డ్యామేజ్ ఇచ్చినాం కానీ నాకైపోయింది అలా నక్కలేదు. కానీ ఇక్కడైతే కవర్ మామ, మనకైతే పింక్ ప్రాబ్లం మామ.
ఆవా నాకు సాయిరా. మనకైతే డ్రాప్ దగ్గరికి ఉన్నాము. వన్ కిల్ అయితే వస్తుందా? Okay, వచ్చింది మామ.
First Doom.
ఇప్పుడు చూడండి మామ, లాగ్ అయితే అనేది మీరే చూడండి మామ. ఎలా మామ ఇలా అయితే పదండి మామ, పైన పదండి, పైన పదండి. Full dam
Double takedown.
ఇంకమ్మ చెక్కేసినాడా? అక్కడి నుంచి చెక్కేసినాడు చూడండి. అక్కడ క్యారేజ్ మీద దాక్కొని చెక్కేసినాడు. మనకైతే మిల్ వచ్చింది.
I may not be a game master, but I am a
మిల్లో అయితే లాస్ట్ రౌండ్ అనుకుంటా మామ,
Restored E P for
master of games.
ఇది లాస్ట్ రౌండ్.
everybody.
మనకైతే గెలవడానికి ఒక రౌండ్, వాళ్ళు గెలవడానికి నాలుగు రౌండ్స్ ఉంటాయి.
Resources
ఓకేనా? మామ సబ్స్క్రైబ్ చేసుకోండి మామ ప్లీజ్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మామ. ఒకరు కూడా లైక్ చేస్తానులే, చూస్తున్నారు కానీ లైక్ చేస్తాను లేదు మామ.
Go for the airdrop.
Please like చేయండి మామ. మరీ నిఖితాలు అడుగుతున్నా, లైక్ చేయండి మామ ప్లీజ్, లైక్ చేయండి. మనమైతే బ్యాక్ సైడ్ వెళ్ళి కొట్టేద్దాము. బ్యాక్ సైడ్ ఒక్కడ అక్కడ కార్నర్లో ఉంటారు మామ, చెప్పేయట్లేదు. అదిగోండి ఉన్నారు చూడండి. అదిగో డ్యామ్ అతను మా వాడు చెక్కేసినాడు. మనకైతే ఎస్విడి బుల్లెట్ మామ, ఎస్విడి బుల్లెట్లు పైన తగ్గి చచ్చిపోతాము. మనం అంతే మామ, ఉల్టా వేసే తప్పు. మనకి ఎంత మామ స్కోప్ పెట్టేది బాటమ్ అయితే ఒక్కరు కూడా కవర్లోకి రాదు. చెక్ చేస్తాను, చెక్ చేసిన ఇంకా పైనే ఉన్నారు మామ, వాళ్ళ టీమే పైన ఉంది.
First Doom.
ఇద్దరున్నారు మామ, ఇద్దరున్నారు. మనమైతే ఇద్దరు అవును చెప్తున్నారు చూడండి. అయ్యో అంటే ఎలా మామ వన్ అయితే
Double takedown. Triple takedown.
మనోడు కొట్టగలడు కొట్టలేడు కామెంట్ చేయండి మామ. కొట్టగలడా? బా కొట్టేసినాడు మామ, మనోడు కొట్టేసినాడు, కొట్టేసినాడు. అబ్బా వన్ సెవెన్ కూడా ఇలా వచ్చింది.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు.
బోయా బోయా బోయా.
నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
మనకైతే అదంతా స్కిప్ చేసేసినాము మామ.
దొంగ.
Nobody.
లాస్ట్లో వచ్చింది.
Let's go again.
ఇదైతే బాగా చెక్కేసినాము మమ్మల్ని అయితే వాళ్ళు అట్లే పెట్టి Target పెట్టి చెక్కినారు మామ.
Restored E P for everybody.
కానీ ఫస్ట్ రౌండ్ విన్ అయినాము. ఇప్పుడు విన్ అయితామా చెప్పండి మామ, కామెంట్ చేయండి విన్ అవుతామా ఏంటని.
Go for the airdrop.
నేను ఎలా ఎందుకు మిమ్మల్ని ఇలా కామెంట్ చేయండి అని అడుగుతున్నానంటే, కొంచెమన్నా ఈ వీడియోకి లైక్లు నాకు వస్తే చాలు మామ కామెంట్లు.
Head there.
మరింత ఇన్ని వీడియోలు చేయక నాకు మోటివేట్ అనేది దొరుకుతుంది, మంచి కంటెంట్ అనేది తీసుకోవాలి. ఓకేనా? మీరు తప్పకుండా కామెంట్ చేస్తారు, లైక్ చేస్తారు అండ్ సబ్స్క్రైబ్ అయితే
First Doom.
Help me!
పక్క నాకు నమ్మకం ఉంది మామ చేస్తారు. సబ్స్క్రైబ్ చేసేయండి మామ. మామ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ లోపల ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిపోతే ఫిఫ్టీన్త్న గివ్ అవే అయితే పెడతాను మామ. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ మీరు ముగిచ్చేస్తారు ముగిస్తారని ఇన్స్టాగ్రామ్లో ఫాలో కూడా చేస్తారని ఆశిస్తున్నాను మామ. అంటే I mean but ఇక్కడ ఎనిమిది లేదు. ఓ ఎప్పుడు చెక్ చేసినాడు, మనకైతే వచ్చింది. మన వాళ్ళు అయితే వచ్చినారు. మన వాళ్ళు మన దగ్గరికి వచ్చే కుదరికే వాడిని పాతేస్తారు మామ.
Thanks. Double takedown.
Thanks.
Nice.
Good job.
మనకి ఇంకొక కంటెంట్ చేయాలంటే ఏమన్నా Comment చేయండి మామ.
I can take you all by myself.
వేరే Content నాకు ఏది ఐడియా లేదు,
I need nobody. Let's
Restored E P
మీరు
go again.
for everybody.
comment చేసే దాన్ని బట్టి నేను చేస్తాను మామ. మీరు తప్పకుండా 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 కామెంట్ చేశారని ఆశిస్తున్నా.
Need equipment.
కామెంట్ చేయండి మామ తప్పకుండా. మీరు ఏ అది కామెంట్ చేస్తే అది చేస్తాను మామ. మొన్నైతే ఒకరిని కామెంట్ చేశారు, ఒకే ఒకన్న అంతే మామ. నేను ఇంకెవరు కామెంట్ చేయలేదు. వీడియో అయితే చూస్తున్నారు, లైక్లు కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ మాత్రం కొట్టడం లేదు. ఈ వీడియోతో నాకు నమ్మకం వచ్చింది కొడతారని.
Head there.
కొట్టండి మామ ప్లీజ్, మిమ్మల్ని నమ్ముతున్నా కొడతారని.
Head there.
కొట్టండి మామ, నా నమ్మకాన్ని మాత్రం కొట్టతారులే, మీ మీద నాకు నమ్మకం ఉంది.
Enemy down here.
ఓకేనా? మీ మీద నాకు చాలా నమ్మకం ఉంది మామ.
Enemy spotted.
First Doom.
మనకైతే పక్కలో న్యూసెన్స్ మామ, అంటే మాట్లాడుతున్నారు, ఏమీ అనుకోకండి మామ. పక్కలో అంటే చిన్నపిల్లలు మాట్లాడుకోని ఆట ఆడుతున్నారు, ఏమీ అనుకోకండి, చాలా సౌండ్స్ వస్తుంది.
Help me!
ఓకేనా?
Help me!
ఇక్కడికైతే వచ్చినాం, అదైతే పడలేదు మనకైతే. మనమైతే వాళ్ళ దగ్గర అంతా ప్రోగ్రామ్ మామ ఉండేది. ఓ ఎత్తుకొని ఫుల్ డ్యామేజ్ కొట్టినాను మామ, ఒకే బుల్లెట్ మామ అతను పోయింది. ఆ ఓ ఇంకా మా త్రో వచ్చేసా, చెక్ చేసినాను. మనోడు ఒకటే దిక్కు మనకి, మనోడు కొట్టగలడా? ఒకడు నాకు చేశాడు మామ.
Triple takedown.
okay, యథావిధిగా మనోడైతే టూ వన్ వి త్రీ కొట్టేసినాడు మామ. Nice nice.
Good job.
మనకైతే మళ్ళీ మ్యాప్ వచ్చింది.
Quick E P conversion for everybody.
ఈ మ్యాప్లో గెలవగలమా?
I hope గెలవగలం, నాకు తెలిసి గెలవగలం అంతే. అంటే డౌట్లో గెలవగలము, ఓకేనా? మనమే గెలుస్తామని చెప్పేకి లేదు మా ఆపోజిట్ ఎంత గట్టి టీం వచ్చినారు. మనమైతే వానికి full dam ఒకే బుల్లెట్, లాస్ట్ బుల్లెట్. అవకంతా ఇంజక్షన్ క్యారెక్టర్లు పెట్టుకోవచ్చు అన్నారు మామ వాళ్ళు. ఆ క్యారెక్టర్ పేరు కూడా నాకు తెలియదు, అందుకే దాన్ని ఇంజక్షన్ అన్నాను. వేరే వాళ్ళు అది అంటే మనకైతే రివైవ్ అది దాని పేరు కూడా నాకు తెలియదు మామ. అట్లా అవసరం నేను పెట్టేది, నేను పెట్టే ఓన్లీ గ్లూవెల్స్దే పెట్టేది మామ. అంటే ఎక్కువ నాకు ఆ ఫ్లవర్ల మీద అంత థాట్స్ ఉండేది. మనకేం గేమ్ ఆడేది మీద ఉండేది మామ అంతే. అవి పెడితే ఇవన్నీ వస్తాయి అట్లంతా నో వేస్. అయితే వుడ్ పీకర్లో చెప్పుదాము అని రివే అవుతున్నాడే. ఫోన్ రా ఒకడన్నా. ఎన్మిస్ ఎన్మిస్ ఉన్నారు, Enemies full enemies shop దగ్గర.
Doom.
అయ్యో ఈడెవడో ఇట్టర్ ఎత్తుకొచ్చినాడప్ప. మనకి కూడా ఇక్కడ ఉన్నాడు సైలెన్సర్లో పటపటా అని కొడుతున్నాడు. అద్దు మామ చిక్కినాడు చూడండి. పొరపాటున ఓరి ఇంకా మన క్యారెక్టర్ ఇదైతే వదులుతాం. సెవెంటీ పడింది మామ, లిటరరీ సెవెంటీ పడింది వానికి. మనమైతే ఏం లేట్ చేయకుండా చెక్కేద్దాం
Double takedown.
చెక్కేద్దాం చెక్కుతానా వాడు ప్లేయర్ వాడు అనుకునే దాన్ని బట్టి వాడు ప్లేయర్ వాడిని అనుకుంటే చెక్కి చెక్కేసాం చూడండి.
Double takedown.
వావ్, మనమైతే అది స్కిప్ చేసి ఇక్కడికి వచ్చేసినాం. వాళ్ళు మూడు వరకు కొట్టేసినారు. ఏంట్రా వీడు మూడు మూడు చూపిస్తున్నాడు అనుకోవద్దండి. మనమైతే అలా దెబ్బతిని మామ. మనమైతే సెకండ్ రౌండ్ చెక్ చేసినాం మామ.
Double takedown.
ఇది న్యూ మ్యాప్ అంట, కొత్త మ్యాప్, ఓకేనా?
I can take you all by myself. I need nobody. Let's go again.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy.
మామ ఈ గన్లో బాగా చెక్కొచ్చు మామ. ఈ గన్లో ఇది లాంగ్ రేంజ్ గన్లో సూపర్గా చెక్కొచ్చు మామ. ఏమన్నా అనుకోండి, సూపర్గా చెక్కొచ్చు. త్రిబుల్ సిక్స్ చేసి ఎక్కిన
Go for the airdrop. Head there.
మనకైతే అది కెమెరా అంత కనబడుతుంది మామ.
Head there. Hit him with senses shockwave.
నేను లైవ్ తీద్దాం అనుకున్నా మామ ఇన్స్టాగ్రామ్లో, ఇది యూట్యూబ్లో యూట్యూబ్లో సారీ సారీ యూట్యూబ్లో తీద్దాం అనుకుంటున్నా. కానీ ఆ ప్రొడక్ట్స్ ఏవో కావాలన్నా ప్రొడక్ట్స్ అవి తెలియదు మామ. కామెంట్ చేయండి మామ, లైవ్కి ఎవరు కావాలన్నా మీకు తెలిసింటే మీకు ఒక ఆలోచన థాట్ ఉంది కదా, కామెంట్ చేయండి.
First Doom.
తప్పకుండా అయితే తీద్దాం. మిమ్మల్ని ఆనంద పెడితే చాలు, ఏమవుతుంది మీ మీరు నాకు సపోర్ట్ చేస్తుంటే మిమ్మల్ని ఆనంద పెడతాను నేను.
Help me.
అంతే మామ, Support చేయండి మామ, ప్లీజ్ మోటివేట్ మీ మామ.
Thanks.
చేస్తారు ఎత్ మామ, మీ మీద నాకు నమ్మకం ఉంది, నమ్మకంతో వీడియోలు చేస్తాను. నమ్మకంతో వీడియో చేస్తే subscribe and like share comment నమ్మకంతోనే నేను వీడియోలు చేస్తాను.
Double takedown.
అందుకే మామ మీ మీద నాకు నమ్మకం వచ్చింది, అందుకే మామ అందుకే వీడియోలు కూడా చేస్తాను మామ, ఓకేనా?
Quick E P conversion for everybody.
ఆ సుత్తి అంటే నాకు అయ్యాలి మామ, అదేమో సుత్తితో
Head there.
అదంటే కొంచెం ఆడే కాదు, కానీ దాంట్లో బాగా డ్యామేజ్ కొడుతుందంట మామ. అప్పుడు చూసిన ట్రైనింగ్లో, కానీ దాంట్లో అది వచ్చిందే చెత్తలో జఫా మైస్ అన్న అప్డేట్ మామ అది.
Heading to supply point. Hit him with Senses Shockwave.
ఈ జఫాగాళ్ళు ఎక్కడున్నారో ఎవరికి తెలుసు మామ? ఒక్కరన్నా కనబడతారా? మనం క్యాంప్ వేసుకోకున్నాము, మనమైతే వెళ్ళిపోదాము. ఒక్కడన్నా ఉంటాడా? లేదు లేదు లేదు, ఎవరు లేరు, ఎవరు లేరు. ఓకే, మనకైతే అక్కడ ఫుట్ వచ్చింది. ఓ స్కైలర్ ఒక్కడైతే ఉన్నాడు.
First
ఓడి ఇంకా మనం వచ్చేస్తున్నాడు. ఎస్పెక్ట్ లేవాలి, ఎస్పెక్ట్ లేవాలి అంతే. ఇప్పుడు పోయి మెడికిట్ ఎక్కిద్దాం మామ. ఎక్కడన్నా కుక్కుందాం, ఇక్కడే కుక్కుందాం. ఇక్కడ కుక్కొని మెడికిట్ మెడికిట్ ఎక్కిద్దాము. అయ్యా మనకైతే ఫుల్ అయిపోయింది మామ ఆటోమేటిక్గా. మనోడు ఒకరిని చంపేసినాడు మామ. నోడు ఒకరిని చంపేసి మనమైతే నేడేద్దాం. మన ముందే దూకేసినాడు మామ అక్కడి నుంచి. మనోడైతే కిల్లు చోటు చేశారు. మనమైతే ఫుల్ మేడి వేసాము. ఇక్కడ ఒకడు వచ్చినాడు చూడండి మామ, వాడు ఎంత ధైర్యంగా వచ్చి మేడి వేసినాడు. వాడు ఎంత ధైర్యంగా వాడు చూడండి మామ, అట్లే చైన్ క్యారెక్టర్ వేసుకొని అట్లే కూర్చున్నాడు. వాడు నాకు చేసాం. వాడు నాకు చేసిన వెంటనే వానికి వేసినాడు మామ Injection.
Hit him with Senses Shockwave.
వానికి వెళ్ళినా మనమంతా వెళ్ళినామమ్మ. వెళ్ళినా మళ్ళీ లేచాడు. మళ్ళీ లైక్ చేయకుండా ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, like చేయండి And.
double takedown. Take.